హే గాయస్, చూస్తున్నారా? ఇది తాటికాయ అనమాట. ఈ సీజన్లో ఇవి తెగ కింద పడిపోతూ ఉంటాయి. సో చూస్తారు కానీ కొందరు పట్టించుకోరు దీన్ని. దీంతో మనము చాలా వెరైటీస్ చేసుకోవచ్చు తెలుసా మీకు. స్వీట్స్ చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. చూడండి గాయస్, తాటికాయ. ఫ్రెండ్స్, మా అత్తయ్య అయితే ఇలా తాటికాయని గుజ్జు తీసేసి, నాకు రాదు తివ్వడము, ఎప్పుడైనా మా అత్తయ్య తీస్తారనమాట. సో గుజ్జు తీసేసి, తీసిన తర్వాత అందులో బియ్యం పిండి అండ్ బెల్లము రెండు కలిపి ఒక 1 అవర్ సేపు మనము నానబెట్టాలన్నమాట దాన్ని. అలా నానబెట్టిన తర్వాత ఇలా పొయ్యి మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం నానబెట్టుకున్న తాటి దాన్ని ఇట్లా వేసేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత లాస్ట్కి ఇలా అవుతుంది. అంటే మా అత్తయ్య పీసెస్ చేశారు, సో అది చూపిస్తున్నాను మీకు. నేను స్టార్టింగ్ నా పెళ్ళైన కొత్తలో ఎప్పుడో తిన్నానండి ఇది, నాకు అంతగా తెలియదు దీని గురించి ఏమి, ఎందుకంటే మాది రాయలసీమ కాబట్టి మాకు అంత తెలియదు దీని గురించి. ఓవరాల్గా అయితే ఇలా వచ్చింది. కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసినట్టున్నారు మా అత్తయ్య గారు. సో కింద ఎలా చేసినా మాడిపోతుందండి, కానీ అదే చాలా టేస్ట్ ఉంటుంది తెలుసా మీకు, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇంకోటి ఫ్రెండ్స్, ఇది చేసేటప్పుడు కూడా మనము దాని అరోమా, దాని స్మెల్ చాలా బాగుంటుంది. ఆ స్మెల్కి మనకు తినాలి తినాలి అనిపిస్తుంది. సో ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి ఇవి. మీరు కూడా ఇలా ట్రై చేశారు ఎప్పుడైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.